ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళాలంటే లొకేషన్ పెట్టు పెట్టించుకుంటాం. ఆ మ్యాప్ను ఫాలో అవుతూ ప్రయాణం చేస్తాం. వంద సార్లు చూస్తాం, నేను కరెక్ట్గా వెళ్తున్నానా లేదా, కరెక్ట్గా వెళ్తున్నానా లేదా, కరెక్ట్గా వెళ్తున్నానా లేదా. ఐదు పది కిలోమీటర్ల ప్రయాణం విషయంలోనే నేను కరెక్ట్గా వెళ్తున్నానో లేదో, కరెక్ట్గా. ఇప్పుడు ఇప్పుడే మ్యాప్ వచ్చింది, మ్యాప్ లేనప్పుడు ఐదు నిమిషాలకు ఒక చోట ఆగాలి, ఎవరినో అడగాలి, నేను పలానా చోటుకి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, లెఫ్ట్ తిరగాల, రైట్ తిరగాల, స్ట్రైట్ వెళ్ళాలా? మన ప్రయాణం విషయంలో, మన దైనందిన జీవితంలో మనం తీసుకున్న తీసుకుంటున్న జాగ్రత్తలు ఏమిటి? పరలోక ప్రయాణములో మనం తీసుకుంటున్న జాగ్రత్తలు ఏమిటి? ఆలోచించండి ఒకసారి. కొంతమంది చూడండి, వస్తారు ఉజ్జీవంగా, ఉత్సాహంగా, ఆరు నెలలు మాత్రమే బాగా హుషారుగా ఉంటారు, ఏడో నెల కనపడరు. దేనికి? పునాది సరిగా పడక. వాళ్ళని పిలిచిన వాళ్ళు ఏం చెప్పారు? ఎవరు చెప్పారు నువ్వు పరీక్షల్లో ఫెయిల్ అవుతావని? యేసు పిలుచుచున్నాడు. ఆడు పరీక్షల కోసం వచ్చినోడే. ఎవరు చెప్పారు నీకు అప్పులు తీరవని? యేసు పిలుచుచున్నాడు. అప్పుల కోసం వచ్చిన వాళ్ళు ఇల్లు. ఎవరు చెప్పారు నీకు పెళ్లి కాదని? పెళ్లి కోసం వచ్చిన వాళ్ళు ఇంకొకరు. ఎవరు చెప్పారు నీకు పిల్లలు పుట్టారని? యేసు పిలుచుచున్నాడు. ఇల్లు లేదా? యేసు పిలుచుచున్నాడు. బండి లేదా? యేసు పిలుచుచున్నాడు. బట్టలు లేవా? యేసు పిలుచుచున్నాడు. జీతాలు పెరగట్లేదా? యేసు పిలుచుచున్నాడు. ఆయన ఏం పిలవట్లే, వీళ్ళు పిలుస్తున్నారు. అదే యాక్చువల్ స్టోరీ. మేం పిలుస్తున్నామంటే ఎవరు రారు కనుక ఆయన పేరు పెట్టారు అంతే. పాపం నిజమేననుకొని వచ్చి కొందరు ఎన్నిసార్లు వచ్చినా ఎన్ని వారాలు వచ్చినా అప్పులు తీరట్లా, ఇల్లు రావట్లా, బండి రావట్లా. గనక ఆ యేసు మంచోడు కాదు, బైబిల్ మంచిది కాదు, ఈ సంఘము కరెక్ట్ కాదు, అసలు క్రైస్తవమే కరెక్ట్ కాదు అని పెద్ద సర్టిఫికెట్ చెల్లిపోతాడు. ఎందుకు నిలబడట్లేదు జీవితాలు? ఎందుకు నిలబడట్లేదు? పునాది కరెక్ట్గా లేక, బోధ బలమైనది కాక. ఇప్పుడు మనం కూడా ఉన్నాం, మన ఇళ్ళలో మరణాలు జరుగుతాయి. జరుగుతాయి, జరగవా? జరిగాయా లేదా? జరిగాయి. ఫ్యూచర్లో జరుగుతాయి, జరగవా? వినపడట్లా. ఫ్యూచర్లో జరుగుతాయి, జరగవా? ఎక్కడ జరుగుతాయి? ఎక్కడ? మన ఇళ్ళల్లోనే మరణాలు జరుగుతాయి. ఎవరు చనిపోతారు? మనోళ్లే. పేర్లు చెప్పండి. అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, అల్లుడు కావచ్చు, కోడలు కావచ్చు. ఎందుకు ఇవి చెప్తున్నానంటే గుర్తొస్తారని వీళ్ళందరూ ఇప్పుడు మీకు గుర్తు రావాలి.
భవిష్యత్తులో ఏదో ఒకరోజు మన కుటుంబాలలో కూడా మరణాలు జరిగి తీరుతాయి. దేవుణ్ణి నమ్ముకొని లాభం ఏంటో ఏముంది బ్రదరు, చూసావా మా అమ్మ చనిపోయి, చూసావా మా నాన్న చనిపోయి అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టకూడదు. ఎంత బ్రతికినా అరవయ్యే, అధిక బలముతో ఎనభయ్యే, అది మన జీవితం. పోవడం ఖాయం. ఇంట్లో ఎవరో పోయారు కదా అని దేవుణ్ణి మీద బురద చల్లడం ఇది భక్తి లేని జీవితం. పుట్టినోడు పోకుండా ఉంటాడా? పోతారు, పోవాలి. అందరు ఇక్కడే ఉంటే భూమి మొత్తం నిండిపోతుంది, అప్పుడు వద్దు. మళ్ళీ కొత్త వాళ్ళకి ప్లేస్ ఉండాలంటే పాత వాళ్ళు వెళ్ళిపోవాలి. మరి ఇంట్లో మరణం జరిగితే దేవుడు మంచోడు కాదు, అప్పులు తీరకపోతే దేవుడు మంచోడు కాదు, రోగాలు పోకపోతే దేవుడు మంచోడు కాదు, ఇంకేంటి కొత్తిల్లు రాకపోతే దేవుడు మంచోడు కాదు, పరీక్షలు పాస్ కాకపోతే దేవుడు మంచోడు కాదు. సరైన బోధ లేకపోతే మనుషుల బలహీనతలు ఎలా ఉంటాయని నేను చెప్తున్నాను మీకు.